గత మూడు రోజుల క్రితం వరంగల్లో జరిగిన బీసీ యుద్ధ భేరిలో తీన్మార్ మల్లన్న రెడ్లపై ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడాన్ని సిద్దిపేట జిల్లా రెడ్డి జేఏసీ తీవ్రంగా ఖండిస్తుంది. అనవసరం విషయాలలో రెడ్లపై ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం జరిగింది. రెడ్లను కించపరిచిన విధంగా స్పష్టంగా ఈ రాష్ట్రంలో ఉన్న నాలుగు కోట్ల మంది ప్రజలు గమనిస్తున్నారు. ఇవాళ ఒక రాజ్యాంగపరమైన బద్ధ బద్ధమైన పదవిలో ఉండి ఇష్టం వచ్చిన మాట్లాడడం ఇది మంచిదని అడుగుతున్నాం. అదేవిధంగా ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్న తీన్మార్ మల్లన్నను ఎందుకు సస్పెండ్ చేయాలని అడుగుతున్నాం. అదేవిధంగా ఇలా ఎమ్మెల్సీ పదవి ఎన్నికలలో రెడ్డిలు ఓట్లేదని అడుగుతున్నాం. అన్ని వర్గాల వారు మద్దతులో గెలిచిన తీన్మార్ మల్లన్న మాట్లాడడం బాధాకరం. అదేవిధంగా గతంలో కూడా అనేక సార్లు రెడ్లపై విషం కక్కినట్లు ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం జరుగుతుంది. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వ ఒక పార్టీ వారికి ఏమైనా అన్యాయం చేస్తే వాళ్ళ మీద మాట్లాడడం తప్ప రెడ్లపై ఎందుకు మాట్లాడడం జరిగింది. ఇలా కేవలం ఇలా రేవంత్ రెడ్డి గారిని, కేసీఆర్ గారిని టార్గెట్ పెట్టి మాట్లాడినట్టే కనబడుతుంది స్పష్టంగా. అదేవిధంగా గత ముప్పై సంవత్సరాలుగా ఆర్ కృష్ణన్న గారు బీసీ హక్కుల కోసం అనేక పోరాటాలు చేసిన చరిత్ర ఉన్నది. అనేక గౌరవమైన పదవులు పొందినాడు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడని అడుగుతున్నాం. మందకృష్ణ మాదిగ కృష్ణన్న గారు కూడా వాళ్ళ హక్కుల కోసం అనేక రకాలుగా పోరాటం చేశారు, ప్రజలు కూడా సేవ చేసినారు. ప్రభుత్వాలు కూడా గుర్తించి వాళ్ళకు వాళ్ళు గుర్తించినాయి. అదేవిధంగా మీరు కూడా మీ హక్కుల కోసం కొట్లాడి ఎవరు కూడా ఏమి కాదనరు. మేము కూడా మా హక్కుల కోసం కొట్లాడుతున్నాం. ఈ భారతదేశంలో మేము ఉన్నాం, ఈ రాష్ట్రంలో మేము ఉన్నాం. ఈ హక్కుల కోసం కొట్లాడే బాధ్యత మాకున్నది. మాకు రావాల్సిన మాట మాకు రావాల్సిన అవసరం ఉన్నది. మేము మీద అలా గుంజుకోవడం లేదు కదా, మా మీద ఎందుకు అంత అక్కసని అడుగుతున్నాం. తీన్మార్ మల్లన్నకు ఇష్టం వచ్చినా మాట్లాడడం మానుకోవాలని చెప్పేసి ఇప్పటికైనా మేము డిమాండ్ చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా రానున్న రోజుల్లో ఇప్పటికే రెడ్డిలంతా మనోభావాలు దెబ్బతిని ఉన్నాయి. ఈ రాష్ట్రంలో కులాల చిచ్చుపెట్టాల ఆలోచన మానుకోవాలని చెప్తున్నాం. నీ కాంగ్రెస్ ప్రభు పార్టీలో ప్రభుత్వం వచ్చింది కాబట్టి నీకేమైనా మంత్రి పదవి కావాలో, కార్పొరేషన్ పదవి కావాలో మీరు రే మీ ముఖ్యమంత్రి గారి దగ్గర పోండి, అధిష్టానం దగ్గర పోండి. అంతే తప్ప ఒకే వర్గానికి టార్గెట్ చేసి మాట్లాడి హైలైట్ కావాలని చెప్తే ఇప్పటికే మాత్రం చాలా మంది చర్చించడం జరుగుతుంది. బీసీలో ఉన్న అనేక మంది సోదరులు అనేక గ్రామాలలో అనవసరంగా మాట్లాడి మీపై ఇది బాధాకరం అని చెప్పి చర్చించుకోవడం జరుగుతుంది. మీరు మాట్లాడడం వల్ల ఏం హైలైట్ గారు. మీరు కూడా రాజకీయాలలో ఉంటే తప్ప ముఖ్యమంత్రి అవుతారో, ప్రధానమంత్రి అవుతారో, రాజకీయాలలో ఉంటేనే అవుతారు తప్ప ఒకే వర్గాన్ని తిట్టి హైలైట్ హైలైట్ ముఖ్య పదవిని సాధించాలని చెప్పి చెప్పడం జరుగుతుంది. అందుకోసమే ఇప్పటికైనా మరోసారి మాట్లాడకుండా ఒక రాజ్యాంగపరమైన బద్ధ బద్ధమైన పదవిలో ఉన్నారు కాబట్టి మంచి మంచి మార్గంలో ఆలోచించి అనేక మంది మా రెడ్డిలలో కూడా అనేక మంది మాట్లాడే వాళ్ళు చాలా ఉన్నారు. కానీ మీలాగా మాట్లాడే పద్ధతి మా దగ్గర లేదు. గౌరవంగా ఉన్నవాళ్ళు ఇలా గ్రామాల్లో అన్నదమ్ములు కలిసి ఉన్న అన్ని కులాలతో మా కలిసి ఉన్న వారు రెడ్డిలు అంటే మేము ఒక గౌరవంగా ఉండే వాళ్ళం, అందరికి ఆదుకునే వాళ్ళం, ఉన్నా లేకున్నా పది మందికి పెట్టే వాళ్ళం, ఒక మంచి మంచి మార్గంలో ఉండేవాళ్ళం, క్రమశిక్షణతో ఉన్నారు. మాట్లాడడం, మైక్ పట్టుకొని మాట్లాడడం పది మంది ఉండగానే కాదు, అనేక ఉపన్యాసాలలో జాగ్రత్తగా మాట్లాడుతున్నారు. ఒక ఎదిగిన నాయకునిగా రాష్ట్రంలో ఉన్నాం, అట్లాంటి పద్ధతులు మానుకోవాలని చెప్పి సందర్భంగా కోరుతున్నాం. భవిష్యత్తులో తప్పకుండా ఒకవేళ కనుక మళ్ళీ అనుచిత వ్యాఖ్యలు చేస్తే తప్పకుండా రెడ్డి జేఏసీ తప్పకుండా పోరాడతామని చెప్పేసి ప్రభుత్వ అదేవిధంగా తీన్మార్ మల్లన్న హెచ్చరిస్తున్నారు.
రాజ్యాంగబద్ధమైనటువంటి ఎమ్మెల్సీ పదవిలో ఉన్నటువంటి తీన్మార్ మల్లన్న రెడ్లపై అనుచిత వ్యాఖ్యలు చేయడము చాలా అసభ్యకరము. ఆయన వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకొని ఆయనను సస్పెండ్ చేసి క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే రెడ్లు అనేది ప్రతి గ్రామంలో రెడ్లు అనేది ఉంటుంది. రెడ్లు లేకుండా ఎప్పుడు కూడా వ్యవస్థ నడవలేదు. కానీ రెడ్ల మీద ఆయనకు ఎందుకు అంత అక్కసు? నీకు ఏదైనా బీసీల మీద ప్రేమ కలగా ఉన్న ఉన్నట్టుంటే బీసీలకు కూడా నీకు ఒక బాధ్య బాధ్యతాయుతమైనటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉన్నావు కాబట్టి కొట్లాడి బీసీలకు నువ్వు న్యాయం చేయగని వేరే క్యాస్టులను వేరే కులాలను నువ్వు అనుచిత వ్యాఖ్యలు చేస్తే నువ్వు గొప్పను అయితే అనుకుంటున్నావా? రాబోయే రోజుల్లో మీకు తగిన గుణపాఠం తప్పదని చెప్పి ఈ సందర్భంగా సిద్దిపేట రెడ్డి జిల్లా జేఏసీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.